హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏంటి బస్సులో తెచ్చారు, డ్యాన్సులు ఆటలు పాటలతో ఉన్నారు వీళ్ళంతా అనేసి అనుకుంటున్నారా? ఇది మన ఋషి గారు వేసిన మారేడుమిల్లి మోతుగూడెం టూరు ఫ్రెండ్స్. మన బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా చేయబడిన సీడ్ బాల్స్ను ఋషి గారికి అందించడం జరిగింది ఫ్రెండ్స్. వాళ్ళు వెళ్ళే ఫారెస్ట్లో అంతా కూడా ఈ సీడ్ బాల్స్ చల్లాలి అనేసి వాళ్ళందరూ ఎంత ఆనందంగా ఈ వర్క్ చేస్తున్నారో చూడండి.
4 నిమిషాల పాటు సంకల్ప ధ్యానం. అద్భుతంగా ప్రకృతిని పరిరక్షించే దిశగా విత్తనాలను చాటుదాం. వాటిని నాటడం ద్వారా విశేషంగా మొక్కల్ని ప్రకృతిని పరిరక్షిద్దాం. శ్వాసానుసంధానం ఆఖరి 2 నిమిషాలు.
Dr. GK గారి ఆధ్వర్యంలో అందరూ సీడ్ బాల్స్ను ఒళ్ళో పెట్టుకునేసి అద్భుతంగా ధ్యానం చేయడం జరిగింది. ప్రతి ఒక్క సీడ్ బాల్ కూడా ఒక మహావృక్షం కావాలి అనే సంకల్పంతో ధ్యానం చేయడం జరిగింది ఫ్రెండ్స్.
ఖనిజ సామ్రాజ్యం, వృక్ష సామ్రాజ్యం మరి జంతు సామ్రాజ్యం మూడింటి యొక్క సమైక్యం అనేక పరిరక్షణ దైవ సామ్రాజ్యం యొక్క బాధ్యత. శ్వాసానుసంధానం ఆఖరి ఒక నిమిషం.
ధ్యానానంతరం అందరూ కూడా సీడ్ బాల్స్ను ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా చల్లటం జరుగుతుంది జీకే గారి ఆధ్వర్యంలో. చూడండి ఎంత అద్భుతంగా సీడ్ బాల్స్ను చల్లటం జరుగుతుందో.
అమ్మ అటుపక్క కార్లు ఉన్నాయి.
ఏ మట్టి ఉండదు.
లైన్ ఒకే దగ్గర ఇసిరేస్తున్నారు.